This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Priyamaina Rakshasi episode number eighteen. వచ్చిన మొదటి రోజే ఆఫీస్ స్టాఫ్ని గడగడలాడిస్తున్న నందిత, భార్య అని తెలియక తన అపాయింట్మెంట్ తీసుకుని వస్తున్న అమర్. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నందిత డైనింగ్ టేబుల్ వైపు వెళ్తుంటుంది. అలా వెళ్తూనే ఆ డైనింగ్ టేబుల్ మీదకి చూసేసరికి టేబుల్ మీద ఎర్రని యాపిల్స్ నిండుగా కనిపిస్తుంటాయి. నందిత వాటిని చూడగానే తన అడుగులు ఆటోమేటిక్గా అక్కడికి స్టాప్ అవుతాయి. ఆ యాపిల్తో అమర్కి తనకు ఉన్న రొమాంటిక్ అనుబంధాలు గుర్తొచ్చి ముత్యాలు అంటూ టాప్ లేచిపోయేటట్టుగా గట్టిగా అరుస్తుంది. ఆ అరుపుకి అశ్విన్తో సహా గౌతమి, ముత్యాలు కూడా ఉలిక్కి పడతారు. ఇక ముత్యాలు అయితే వణుకుతూ దగ్గరికి వచ్చి ఏంటి మేడం అని అడుగుతుంది. ముందు డైనింగ్ టేబుల్ మీద ఉన్న ఆ యాపిల్స్ తీసేయ్, వాటిని నా కళ్ళకు కనపడనివ్వకు అంటూ వాటిని చూడటానికి కూడా ఇష్టం లేక పక్కకు తిరిగి గట్టిగా అరిచి చెప్తుంది. అప్పటి వరకు తల్లి ప్రవర్తన అర్థం కాని అశ్విన్ టేబుల్ వైపు అప్పుడు చూసి, ఎంత పనిచేసావు ముత్యాలు, అమ్మకి యాపిల్స్ అంటే అసలు ఇష్టం ఉండదు, ముందు వాటిని తీసేయ్ అని అశ్విన్ కూడా గట్టిగానే చెప్తాడు. అయ్యో నాకు తెలియదు కదా బాబుగారు, ఇప్పుడే తీసేస్తాను అంటూ ముత్యాలు కోపంతో ఉన్న నందితని చూసి భయంతో వణుకుతూ వెళ్ళి అక్కడ ఉన్న యాపిల్స్ని క్షణంలో మాయం చేసి వచ్చి తీసేశాను మేడం అని బెరుకుగా చెప్తుంది. నందిత అప్పుడు టేబుల్ వైపు చూసి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకొని తర్వాత కోపంగా ముత్యాల వైపు చూస్తూ, ఇంకొకసారి ఈ ఇంట్లో యాపిల్స్ కనిపించాయంటే నువ్వు ఇంకొక ఇల్లు వెతుక్కోవాల్సి వస్తుంది. ఈ ఇంట్లో పని చేస్తున్నప్పుడు ఎవరి ఇష్టాయిష్టాలు ఏంటి అని తెలుసుకోవడం తెలీదా అంటూ గట్టిగానే గదమాయిస్తుంది. గౌతమికి నందితలో ఇప్పుడు మరో కోణం కనిపిస్తూ వాళ్ళ అత్తయ్యని చూసి భయపడుతుంటుంది. క్షమించండి మేడం, ఇంకొకసారి ఇలాంటి పొరపాటు లేకుండా చూసుకుంటాను అంటూ ముత్యాలు భయంగా చెప్తుంది. అయినా కూడా నందితలో ఆ ఆవేశం తగ్గటం లేదు. అమ్మా ప్లీజ్, ముత్యాలు తెలియక చేసిందిలే, ఇంకొకసారి ఈ పొరపాటు చేదులే, నీ కోపాన్ని కంట్రోల్ చేసుకోమ్మా అని అంటాడు అశ్విన్ తల్లి దగ్గరికి వచ్చి. దాంతో నందిత కూల్ అవుతూ it's okay Ashwin అని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. నందితని అలా చూస్తుంటే ఒక్క ముత్యాలకే కాదు గౌతమికి కూడా చెమటలు పడుతుంటాయి.
అసలు అమ్మ ఎందుకు యాపిల్ అంటే ఇంత ఇరిటేట్గా ఫీల్ అవుతుంది అని అనుకుంటూనే డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు అశ్విన్. గౌతమి మాత్రం ఇంకా భయపడుతూ అలాగే నిలబడిపోతే తన వెనక కాస్త దూరంలో ఉన్న గౌతమిని నందిత గ్రహించి తనని సైడ్గా చూస్తూ, బ్రేక్ఫాస్ట్ చేయమని నీకు వేరే బొట్టు పెట్టి చెప్పాలా గౌతమి అంటూ గాంభీరంగా అడుగుతుంది. వస్తున్నాను అత్తయ్య అని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి నందిత పక్కన చైర్ ఖాళీగా ఉన్నా అక్కడ కూర్చోవడానికి భయపడి ఆ చైరు దాటుకుని అశ్విన్ చైరు పక్కకు వచ్చి కూర్చుంటుంది. నందిత గదమాయింపుకి ముత్యాలు ఇంకా వణుకుతూనే ముగ్గురికి టిఫిన్ వడ్డిస్తుంటుంది. గౌతమి వాళ్ళ అత్తని ఇంకా భయంగా చూస్తూనే, అత్తయ్యని చూసి ఆఫీస్ స్టాఫ్ గడగడలాడతారని నాన్న చెప్పినప్పుడు ఏమో అనుకున్నాను, కానీ నాన్న చెప్పింది అక్షరాల నిజమని ఇప్పుడు అర్థమవుతుంది అని తనలో తను అనుకుంటూ టిఫిన్ చేస్తుంటుంది. కొద్దిసేపటికి బ్రేక్ఫాస్ట్ తినటం పూర్తి చేసి ముగ్గురు ఒకే కారులో ఆఫీస్కి బయలుదేరుతారు. అదే సమయంలో ఆనంది గీత, సరళ, రూపాతో కాలేజ్ గ్రౌండ్లో కింద కూర్చొని ఎర్రటి యాపిల్ పండుని చేతిలో పట్టుకొని చూస్తూ, మా మావయ్య పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఇలా ఎర్రని యాపిల్ పండులా ఉండాలి అని చెప్పి ఆ యాపిల్ పండుని ఇష్టంతో కసుక్కున కొరుకుతుంది. అబ్బా, మరీ యాపిల్ పండంత రంగు ఎవ్వరూ ఉండర్లేవే అని అంటుంది గీత. మా ఇంటి పక్కన ఒక ఆవిడికి ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఆమె మొగుడు పక్కింటి ఆవిడతో లేచిపోయాడే. మొగుడు ఎలాగో లేచిపోయి ఖాళీగా ఉంది కాబట్టి ఆవిడ మీ మావయ్యని పెళ్లి చేసుకుంటుందేమో అడగనా అని అంటుంది రూప. దాంతో ఆనంది రూప చంప మీద నుంచి ఒక్కటి పీకుతుంది. అబ్బా, అలా కొట్టావేంటే అని అడుగుతుంది రూప చెంప పట్టుకొని. నీ కళ్ళకి నేను ఎలా కనిపిస్తున్నానే? ఇద్దరి పిల్లల తల్లిని మొగుడు వదిలేసిన అమ్మాయిని తీసుకొచ్చి మా మామకి కట్టబెట్టేలాగా కనిపిస్తున్నానా అని అడుగుతుంది. అది కాదే, మీ మావయ్య టీనేజ్ కుర్రాళ్లా కనిపిస్తున్నా నిజానికి వయసు కాస్త పెద్దదే కదా అని అంటుంది రూప. అయితే మాత్రం ఇద్దరి పిల్లల తల్లిని తీసుకొచ్చి మా మావయ్యకి పెళ్లి చేస్తానని ఎలా అనుకున్నావు? అలాంటి వాళ్ళ గురించి ఇంకొకసారి చెప్తే నీ నాలుక కోసేస్తాను. వివిధ కారణాల వల్ల వయసుకు వచ్చిన పెళ్లి కాని అమ్మాయిలుంటారు కదా, అలాంటి వారిని చూడండి అంటూ ఆర్డర్ వేస్తుంది. అయితే మీ మావయ్యకి పెళ్ళైనట్టే అని అంటుంది గీత. ఏయ్, నోరు మూసుకోవే, మొన్న యముడొచ్చి ఫోటోలు చింపకపోతే వాళ్ళలో ఎవరో ఒకరు సెలెక్ట్ చేసి సంబంధం కుదిరిచ్చేదాన్ని. అనవసరంగా దొంగ సచ్చినోడు వచ్చి అంత పాడు చేసి పెట్టాడు అని తిడుతుంది ఆనంది. ఏయ్, అనవసరంగా నా గ్రీకు విని తిడితే నేను ఊరుకోను అంటూ గీత గుర్రుమంటుంది. అబ్బా, నా ప్రాణానికి ఇదొకటి అంటూ ఆనంది గీత మీద చిరాకు పడుతుంది.
ఇదంతా కాదే, ఓ నెల రోజులాగితే మన ఎగ్జామ్స్ అయిపోయి చదువు పూర్తవుతుంది. అప్పుడు తీరిగ్గా మీ మామయ్యకి సంబంధాలు చూద్దాం అంటుంది సరళ. అంతేనంటావా అంటుంది ఆనంది యాపిల్ తింటూ. అంతే, ఈ నెల రోజులు కాస్త ఓపిక పట్టు. ఇప్పుడైతే క్లాస్ టైం అవుతుంది, ఇక వెళ్దాం పదండి అంటూ సరళ, రూప, గీత లేస్తారు. మీరు వెళ్ళండి, నేను నాకు ఇష్టమైన ఈ యాపిల్ పండు తినేసి వస్తాను అని అంటుంది ఆనంది. సరే నీ ఇష్టం అని చెప్పి ఆ ముగ్గురు వెళ్ళిపోతారు. సంపత్ అప్పుడే కాలేజీకి వస్తూ యాపిల్ పండు తింటున్న ఆనందిని కోరికతో ఆశగా చూస్తూ, నువ్వు ఆ యాపిల్ని కొరికినట్టు నేనెప్పుడు నిన్ను కొరుక్కొని తింటానా అని ఎదురు చూస్తున్నాను ఆనంది అని అనుకుంటూ ఉండగా ఆనంది యాపిల్ పండు తినడం పూర్తి చేసి తొడిమ భాగాన్ని తెలియకుండానే సంపత్ మీదకి విసిరేస్తుంది. చిచి, ఎంగిల్ చేసింది నా మీదకి వేసింది అని తిట్టుకుని దాన్ని తీసి పక్కకు వేసి గుడ్ మార్నింగ్ ఆనంది అంటూ దగ్గరకు వస్తాడు. గుడ్ మార్నింగ్ సంపత్, నన్ను లేపు అంటూ సంపత్కి చెయ్యందిస్తుంది. వాడు దానికే ఉబ్బి తబ్బిపోతూ ఆనంది చేపట్టుకొని పైకి లేపుతాడు. Thanks అని చెప్పి ఇక సంపత్ని వదిలేసి క్లాసులోకి వెళ్ళిపోతుంది. వాడు ఆ చేయి చూసుకుంటూ ఆహా, ఇవాళ నాకేమి అదృష్టం అని అనుకుంటాడు. అమర్ ఫైల్ చూస్తూ కూర్చుంటే చైతన్య లోపలికొచ్చి, మరో రెండు గంటల్లో N A S group of industries chairperson మేడంది అపాయింట్మెంట్ దొరికింది మావయ్య అని చెప్తాడు. పర్వాలేదు, అపాయింట్మెంట్ తొందరగానే దొరికింది, సరే టైంకి వెళ్ళొస్తానులే అని చెప్తాడు అమర్. ఎప్పటికప్పుడు అక్కడ విషయాలు తెలుసుకుంటూ ఉండాలి అని అనుకొని చైతన్య వెళ్ళిపోతాడు. చైతన్య వెళ్ళిపోగానే అమర్ నందిత ఆలోచనలో ఉండిపోయి నందిత వాళ్ళ గురించి ఎలా తెలుసుకోవాలో అర్థం కావడం లేదు అని అనుకుంటాడు. ఆఫీసులో చైర్పర్సన్ మేడం వస్తున్నారని చెప్పేసి మేనేజర్ భాస్కర్తో సహా స్టాఫ్ అందరూ హడావిడి చేస్తూ నందిత కోసం ఫ్లవర్ బొకేలు పట్టుకొని వెయిట్ చేస్తూ ఉండగా కొద్దిసేపటికి అశ్విన్ గౌతమితో కలిసి నందిత ఆఫీస్ ముందు కార్ దిగుతుంది. నందిత కారులో నుంచి దిగగానే వావ్, చైర్పర్సన్ మేడం భలే ఉన్నారే అంటూ స్టాఫ్ అందరూ అప్పుడే గుసగుసలాడుకోవటం మొదలు పెడతారు. భాస్కర్ వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి ఎదురు వెళ్తాడు. దీపక్ అయితే నందితని చూడగానే కొంచెం భయపడుతూ, మా అశ్విన్ సారే పులి అనుకుంటే ఈ మేడం ఇంకా పెద్ద పులిలాగా ఉన్నారే అని అనుకుంటాడు. వాళ్ళు కారులో నుంచి దిగగానే అక్కడే ఉన్న సెక్యూరిటీ నమస్కారం మేడం, నమస్కారం సార్ అంటూ చేతులు జోడిస్తాడు.
నమస్కారం మేడం అంటూ భాస్కర్ కూడా దగ్గరికి వెళ్తాడు. నందిత కళ్ళకున్న గాగుల్స్ని సరిచేసుకుని ఒక పొర మీద వేసిన పవిట కొంగుని ఎడమ చేయి మీదకి జారుగా వేసుకుని లోపలికి వచ్చే మెట్టు మీద అడుగు పెట్టేసరికి అక్కడ చెట్టు నుంచి రాలిన ఆకు ఎండిపోయి కనిపిస్తూ ఉంటుంది. అది చూడగానే తన చూపులు షార్పు చేసి మేనేజర్ని చూస్తూ, ఇక్కడ స్వీపర్ ఎవరు అని అడుగుతుంది. మేనేజర్ భాస్కర్ గుటకలు మింగుతుండగానే నేనే మేడం అంటూ ఒక అతను అక్కడికి వస్తాడు. అతని వైపు ఒక లుక్ ఇచ్చి, ఆఫీస్ని నీట్గా ఉంచడం తెలీదా? నీ డ్యూటీ నువ్వు చేయటానికి కూడా నీకు బద్ధకం అవుతుందా అంటూ గట్టిగా సీరియస్ అవుతుంది. క్షమించండి మేడం అంటూ అతను ఆ ఆకును తీసి అక్కడున్న డస్ట్బిన్లో వేస్తాడు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయడం నేర్చుకో అని స్వీపర్కి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుంది. అశ్విన్ యూఎస్లో ఉన్నప్పుడు ఆఫీస్లో నందిత ఎలా వ్యవహరించేది, తన యాటిట్యూడ్ ఏంటి అనేది అశ్విన్కి తెలుసు కాబట్టి అదంతా అశ్విన్కి కొత్తగా ఏమీ అనిపించదు. కానీ గౌతమి మాత్రం నందిత ప్రతి కదలికని షాక్తో చూస్తూ ఆశ్చర్యపోతుంటుంది. దీపక్ భాస్కరే కాకుండా మిగతా స్టాఫ్కి కూడా నందిత లోపలికి రాకముందే తన బిహేవియర్ చూసి భయపడుతుంటారు. తర్వాత నందిత ఆఫీస్లో బాధ్యతగా ఉండాలి కదా అన్నట్టుగా మేనేజర్ వైపు కూడా కోపంగా చూసి అశ్విన్ గౌతమితో కలిసి లోపలికి వస్తుంది. నందితకి ఒక పక్క అశ్విన్ ఉంటే మరో పక్క గౌతమి ఉంటారు. హార్ట్లీ welcome madam అంటూ స్టాఫ్ కాస్త బెరుకు చూపిస్తూనే నందితకి బొకే అందిస్తూ చెప్తుంటారు. నందిత వాళ్ళ ఆహ్వానాన్ని కాస్త చిరునవ్వుతో స్వీకరిస్తూ ఆ బొకేస్ అందుకుంటుంది. చివరిగా దీపక్ దగ్గరికి వస్తుంది. హార్ట్లీ welcome madam అంటూ దీపక్ బొకే అందిస్తుంటాడు. కానీ నందిత ఆ బొకే అందుకోకుండా దీపక్ని దీర్ఘంగా చూస్తూ కళ్ళకు పెట్టిన గాగుల్స్ని తీస్తుంది. ఇప్పుడు తన చూపుని డైరెక్ట్గా చూడగానే దీపక్ ఇంకా భయపడుతుంటాడు. కానీ నందిత సీరియస్గా దీపక్ని చూస్తుంటే ఎందుకు అలా చూస్తుందో దీపక్కి అర్థం కాక అసలు ఆ చూపు ఎటువైపు ఉందో కొంచెం గమనిస్తాడు. క్షణంలో తన చూపు ఎక్కడ ఉందో తెలుసుకొని షర్టు పై బటన్ వైపు చూసుకుంటే ఆ బటన్ ఊడి కనిపిస్తుంది. ఆ షార్పు లుక్ ఎందుకు ఇస్తుంది అనేది అప్పుడు అర్థమై వెంటనే ఒక చేత్తో బొకే పట్టుకొని ఇంకో చేత్తో షర్ట్ బటన్ పెట్టుకొని సారీ మేడం అని అంటాడు. అశ్విన్ కూడా దీపక్ వైపు కోపంగా చూస్తుంటే గౌతమి మాత్రం దీపక్ భయపడే విధానం చూసి చెయ్యి అడ్డు పెట్టుకుని నవ్వుకుంటుంది.
గౌతమి నవ్వడం చూసి దీపక్ ఫీల్ అవుతుంటాడు. కానీ నందిత ఇక ఆ బొకే తీసుకోకుండానే ముందుకు వెళ్ళిపోతుంది. అయ్యో, అందరి బొకే కన్నా నా బొకే గ్రాండ్గా ఉండాలని వెయ్యి రూపాయలు పెట్టి తెచ్చాను అని అనుకుని దీపక్ మనసులో బాధపడుతుంటాడు. నందిత కాస్త ముందుకు వచ్చి స్టాఫ్ను చూస్తూ, thank you so much guys, ఎక్కువగా మాట్లాడి ఆఫీస్ టైం వేస్ట్ చేయటం నాకు అసలు ఇష్టం ఉండదు. నేను ఈ కంపెనీకి చైర్పర్సన్ అయినా ముఖ్యమైన వర్క్స్ ఉన్నప్పుడు మాత్రమే నేను ఆఫీస్కి వస్తాను, మిగతా రోజుల్లో మీకు కనిపించను అని అంటుంది. అమ్మయ్యా, సగం బతికిచ్చారు అని అనుకుంటారు దీపక్ భాస్కర్. ఈ కంపెనీ సీఈఓగా బాధ్యతలు నిర్వహిస్తున్న అశ్విన్ కుమార్ నా కొడుకు అని మీకు ఇప్పటి వరకు తెలియదు కదా అని అడుగుతుంది అశ్విన్ని పక్కన నిలబెట్టుకొని. ఆ విషయం అంతవరకు ఎవరికీ తెలియదు కాబట్టి అది విని అందరూ ఆశ్చర్యపోతూ తెలీదు మేడం అని అంటారు. అమ్మో, ఈ విషయం చైతన్య గాడికి చెప్పేదాకా నా కడుపు ఉబ్బరం ఆగదు అని అనుకుంటాడు దీపక్. సో పేరుకే నేను కంపెనీ చైర్పర్సన్ అయినా ఆఫీస్ బాధ్యతలన్నీ నా కొడుకు అశ్విని చూసుకుంటాడు అని కొన్ని ఆఫీస్ ఇన్స్ట్రక్షన్స్ కూడా చెప్పి, ఇక వెళ్ళి మీ సీట్లో మీరు కూర్చొని వర్క్ చూసుకోండి అని కమాండింగ్ వాయిస్తో చెప్తుంది. దాంతో స్టాఫ్ అందరూ వెళ్ళి వాళ్ళ సీట్లో కూర్చుంటారు. నీ చాంబర్ అటువైపు ఉంది, పద అమ్మా అంటూ అశ్విన్ తల్లిని తీసుకుని వెళ్తుంటే వాళ్ళతో పాటు గౌతమి కూడా వెళ్తుంది. అశ్విన్ కూడా నందితకు బొకే ఇచ్చి విష్ చేసి చైర్పర్సన్ సీట్లో కూర్చోబెడతాడు. ఏమిట్రా నువ్వు కూడా కొత్తగా చెప్తున్నావు అని అడుగుతుంది నందిత చిన్న స్మైల్తో. ఈ ఆఫీస్కి ఇప్పుడే కదమ్మా నువ్వు రావటం, అందుకే నా సంతోషం కోసం అంటాడు అశ్విన్. కంగ్రాచులేషన్స్ అత్తయ్య అని చెప్పి గౌతమి కూడా నందితకి షేక్ హ్యాండ్ ఇస్తుంది. Thank you అని చెప్పి ముగ్గురు కూర్చొని ఆఫీస్ విషయాలు మాట్లాడుతుంటారు. ఇక కడుపు ఉబ్బరం ఆగని దీపక్ ఆఫీస్ నుంచి బయటకొచ్చి చైతన్యకి కాల్ చేస్తుంటాడు. ఎప్పటికప్పుడు అక్కడ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్న చైతన్ దీపక్ కాల్ కోసం ఆతృతగానే వెయిట్ చేస్తుంటాడు కాబట్టి వెంటనే దీపక్ కాల్ లిఫ్ట్ చేసి, చెప్పరా ఏంటి అక్కడ విషయాలు, మీ చైర్పర్సన్ మేడం వచ్చారా అని అడుగుతాడు. మేడం వచ్చారు. అమ్మ బాబోయ్, తను ఆఫీసులోకి వస్తుంటే పెద్ద పులి వచ్చినట్టుగా ఉందిరా బాబో. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే మా సీఈఓ సార్ చైర్పర్సన్ మేడంకి కొడుకంట, అది విని మేమందరూ షాక్ అని అంటాడు దీపక్. చైతన్య కూడా ఆశ్చర్యపోతూ అవునా అని అంటాడు. అవును అంటూ నందిత వచ్చిన దగ్గర నుంచి జరిగిన విషయమంతా చెప్పి, సరే మా బాస్ సంగతి తెలుసు కదా, ఆఫీస్ టైంలో ఫోన్ మాట్లాడితే చీల్చి చెండాడుతాడు, ఇక ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేసి దీపక్ వెళ్ళిపోతాడు.
అశ్విన్ చైర్పర్సన్ కొడుకు అనగానే చైతన్య ఇంకాస్త కంగారు పడుతూ ఫైల్స్ చూస్తున్న అమర్ దగ్గరికి వచ్చి, మావయ్య మీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి అని అంటాడు. ఏంటది అని అడుగుతాడు అమర్ ఫైల్స్ చూస్తూ. వాళ్ళ కంపెనీ చైర్పర్సన్ మేడం ఇప్పుడే ఆఫీసులోకి వచ్చారంట. ఆ పొగర్బోతు సీఈఓ ఆవిడ గారి కొడుకంట. నాకు తెలిసి తల్లి కొడుకు కలిసే మనల్ని నాశనం చేయాలని చూస్తున్నారేమో అని ఇప్పుడు అనిపిస్తుంది మావయ్య అని అనుమానం వ్యక్తం చేస్తాడు. అమర్లో కూడా రకరకాల ఆలోచనలు కలుగుతూ, సరేలే మరి కాసేపట్లో ఆ మేడంని కలవటానికి వెళ్తున్నాను కదా, మన మీద ఎందుకు ఇంత కక్ష కట్టారో తెలుసుకొని వస్తాను. నువ్వు ఆ విషయాల గురించి ఎక్కువ ఆలోచించి మనసు పాడు చేసుకోకు అంటూ చైతన్యకి ధైర్యం చెప్తాడు. ఇక్కడ కొద్దిసేపటికి గౌతమి లేచి, ఆఫీసులో నాన్న నా కోసం వెయిట్ చేస్తుంటాడు, ఇక నేను వెళ్తాను అత్తయ్య అని చెప్పి గౌతమి వెళ్ళిపోతుంది. తను వెళ్ళిపోయాక అశ్విన్ తండ్రి గురించి మాట్లాడడం మొదలు పెడుతూ, కాసేపట్లో ఆ అమరేంద్ర గారు నీ అపాయింట్మెంట్ తీసుకుని వస్తున్నారమ్మా అని చెప్తాడు. నందిత చేతి వాచ్ టైం చూసుకుని, రానివ్వు, ఏం మాట్లాడతాడో చూద్దాం అని అంటుంది. నాకు బయట ఒక ముఖ్యమైన వర్క్ ఉందమ్మా, బయటకు వెళ్తున్నాను, ఎర్లీగా రావడానికి చూస్తాను, ఈలోపు ఆయన గారు వస్తే నువ్వు మాట్లాడు అని చెప్పి అశ్విన్ వెళ్ళిపోతాడు. నందిత పూర్తిగా చైర్ కానుకొని కూర్చొని టేబుల్ మీద ఉన్న పేపర్ వెయిట్ని తిప్పుతూ శూన్యంలోకి చూసి కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఆ ఆలోచనలతోనే నిమిషాలు గంటలుగా గడిచిపోతాయి. ఎన్ఏఎస్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ముందు అమర్ కారు వచ్చి ఆగింది. కొన్ని ఏళ్ల తర్వాత తన ప్రియమైన అర్ధాంగిని చూడబోతున్నాడని తెలియని అమర్ గులాబీ పూలతో కలిసిన మిక్స్డ్ ఫ్లవర్స్తో అందంగా ఉన్న బొకేని చేతిలో పట్టుకొని కారులో నుండి దిగుతాడు. ఎన్ఐఎస్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి చైర్పర్సన్ హోదాలో భార్యని చూడగానే అమర్ ఫీలింగ్స్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.